Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఆనంది దివ్య గురించి గుండె పగిలే నిజాన్ని తెలుసుకోబోతుంది. మరి ఇక నిజం తెలుసుకున్న ఆదిత్య దీనంతటికీ కారణం ఆనంది అని చెప్పి ఆనందిని అపార్థం చేసుకుని ఆనందినైతే ఈరోజు పోలీసులకు పట్టించబోతున్నాడు. ఇక అలేఖ్య వాళ్ళ నాన్న సహాయంతో ఇదంతా చేసింది ఇక ఆనందినే. తను నిన్ను దక్కించుకోవడం కోసమని ఇందుమతి కూడా ఉన్నవి లేనివి చెప్పి ఆనందిపై నేరాన్ని మోపుతుంది. ఇక ఇప్పుడు ఇప్పుడు కూడా ఇక ఈ అమ్మాయి దివ్యకు ఇలా కావడానికి కారణం ఆనంది అని చెప్పి అంటుంది. ఇక ఆనందికి శిక్ష పడాలని చూసిన ఇందుమతికైతే దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది. ఇక సునంద అయితే ఈరోజు నా కోడలు ఏ తప్పు చెయ్యలేదు, తప్పు చేసింది నేను, నా కోడలికి అసలు నా కొడుకు ప్రేమించిన అలేఖ్య ఈ దివ్య అనే నిజం కూడా తెలియదు అని ఇక చెప్పి తన కోడల్ని ఎలా కాపాడుకోబోతుంది సునంద అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే ఇక జీవనను ఆనందిని పెళ్లి కూతుర్లను శోభనం పెళ్లి కూతుర్లను రెడీ చేసి ఇక రూమ్లోకి పంపించబోతున్నారు. ఇక ఇంతలోనే ఇక ఇందుమతి అయితే ఎలాగైనా కుట్టికి ఆదిత్యకు శోభనం జరగకూడదు, ఇక వాళ్ళు శోభనం ఆపడానికి ఎవరి తల బద్దలు కొట్టాలి, ఎవరిని ప్రమాదానికి గురి చేసి వాళ్ళ శోభనం ఆగేలా చేయాలి అని ఇక ఇలా ప్రయత్నిస్తూ ఉండగా అప్పుడే ఇక పైనుండి కిందికి వస్తున్న దివ్యను చూస్తుంది. ఇక ఈ అమ్మాయి అయితే తనంతట తాను పడిందన్నా కూడా ఎవరైనా నమ్మేస్తారు, కాబట్టి దీని తల ఈరోజు పగిలిపోవాలి, ఇక దాంతో నా పీడ పోతుంది అని ఇక ఈ రోజైతే మెట్ల నుండి ఇలా నడుచుకుంటూ వస్తున్న దివ్య మెట్ల నుండి కింద పడేలా ఆ మెట్ల మీద ఇలా ఆయిల్ పోస్తుంది ఇందుమతి అయితే. అది చూసుకోకుండా దివ్య అయితే ఇలా వస్తూ ఉండగా ఇక ఆయిల్ మీద కాలు వేసి ఒక్కసారిగా ఇక పై మెట్టు నుండి ఇలా కింద పడిపోతుంది ఈ రోజైతే దివ్య. అప్పుడే ఇక అమ్మ అని గట్టిగా అరుస్తుంది. ఆ అరుపులు విన్న ఇక ఆనంది అయితే దివ్యకు ఏమైంది, దివ్య అలా అరిచిందేంటి అని ఇక వెంటనే ఆనంది ఇక బయటకు వస్తూ ఉండగా ఆదిత్య అయితే ఇక నువ్వు ఇప్పుడు బయటకు వెళ్ళొద్దు ఆనంది, ఇక మంచిది కాదు, దివ్యకి ఏం జరిగినా అత్తయ్య మామయ్య చూసుకుంటారు కదా అని ఇక అంటూ ఉండగా, లేదండి దివ్యను నేను నా సొంత చెల్లెలి కంటే ఎక్కువగా చూసుకున్నాను, ఇక ఇప్పుడు దివ్యకు ఏమో అయినట్టుంది, ఇక అలా గట్టిగా అరిచింది, తనకు ఎలాగైనా బాగు కావాలి, తనకు గతం గుర్తు రావాలి, తన జీవితానికి మంచి చేయాలనేదే నా కోరిక, కాబట్టి ఇక ఈ శోభనం తర్వాత ముహూర్తం పెట్టుకోవచ్చు, కానీ దివ్యకి ఏమైందో మనం వెళ్దామండి అని ఇక ఇలా అంటూ ఉంటుంది ఇక ఆనంది అయితే ఆదిత్యతో. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఇక ఆనంది ఎప్పుడైనా ఇంతే, తనకంటే తన పక్క వాళ్ళ గురించే ఎక్కువగా ఆలోచిస్తుంది, తనలో నాకు నచ్చేది ఇదే, సరే ఆనంది ఇక మన శోభనం క్యాన్సిల్ చేసుకొని పద దివ్యకు ఏమైందో చూసేద్దాం అని ఇక ఇలా వీళ్ళు శోభనాన్ని ఆపేసి దివ్య కోసం ఇక బయటకు వస్తారు. అప్పుడే ఇక ఇందుమతి అయితే చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది.
నాకు కావాల్సింది కూడా ఇదే. దివ్య కోసం ఆనంది ఖచ్చితంగా తన శోభనాన్ని ఆపుకుంటుందని తెలిసే నేను దివ్యను ఇలా తల పగిలేలా చేశాను. పాపం ఆ పిచ్చి పిల్లకు చాలా ప్రమాదం జరిగింది, చాలా బ్లడ్ పోతుంది తల నుండి, తను బ్రతుకుతుందో కూడా బ్రతుకుతుందో లేదో కూడా తెలియదు. ఇక ఇప్పుడు ఆ తన చెల్లెలి కోసం ఆనంది ఎంత కంగారుగా వెళ్తుందో చూడు. ఇక ఆ పిల్లకు ఇప్పటికే యాక్సిడెంట్ అయ్యింది, దానికి తోడు ఇలా మళ్ళీ తలకే పెద్ద గాయమైంది. ఈ రోజుతో తాన్ని పీడపోయినట్టే. ఇక జీవన నేను అనుకున్న విధంగానే కుట్టి ఆదిత్యల శోభనాన్ని ఆపేశాము అని ఇక ఇక్కడ ఫుల్ హ్యాపీగా ఉంటుంది. ఇక ఇందుమతి అయితే అక్కడికి ఇక ఆనంది ఆదిత్య అయితే చాలా కంగారు పడుతూ దివ్యకు ఏమైందని ఇలా వెళ్తూ ఉంటారు. ఇక వాళ్ళు వస్తూ ఉండగా పద్మమ్మ సింహాద్రి చూసి, ఏంటి బిడ్డ అల్లుడు గారు ఇక్కడికి వస్తున్నారు, వాళ్ళకు శోభనం కదా, అది ఆపేసుకుని ఇలా దివ్య కోసం రావడం ఏంటి అనిక వాళ్ళు ఏంటి బాబు ఇలా వచ్చారేంటి, మీరు బయటకు వెళ్ళకూడదు అనిక అంటూ ఉండగా, లేదు దివ్యకు ఎలా ఉంది, దివ్య కోసమే మేము ఇక్కడికి ఇలా కంగారు పడుతూ వస్తున్నాము, వెంటనే మేము దివ్యను చూడాలి అనిక ఇలా ఆదిత్య ఆనంది అయితే అంటూ ఉంటారు. దివ్యను ఇప్పుడే లోపలికి తీసుకెళ్లారు బాబు, తనకు ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తున్నారు, ఇక డాక్టర్ చాలా ప్రమాదంగా ఉంది ఈ అమ్మాయి అని చెప్పాడు. మరి ఇక ఆ అమ్మాయి బ్రతకడం చాలా కష్టమని కూడా చెప్తున్నారు. ఇంతకు ముందే యాక్సిడెంట్ అయింది, అది కోలుకోకముందే మళ్ళీ తలకు ఇలాంటి దెబ్బ తగలడం చాలా ప్రమాదానికి గురైంది అని ఇక తన పరిస్థితి చాలా సీరియస్గా ఉందని చెప్తున్నారు. ఇక ఈ అమ్మాయి ఎలా పడ్డదో ఆ మెట్ల నుండి అర్థం కావట్లేదు. రోజు కూడా ఇక బాగానే వస్తుంది, మరి ఈ రోజు ఎందుకు ఇలా జరిగిందో మాకు అర్థం కావట్లేదు అని ఇక ఈ రోజైతే సింహాద్రి పద్మమ్మ అంటూ ఉంటారు. అప్పుడు ఇక ఆనంది ఆదిత్య అయితే ఇక సరే కానీ ముందుగా మేము ఇక అమ్మాయిని చూడాలి, ఎక్కడ ఐసీ రూము అని ఇక ఇలా అలేఖ్యను పెట్టిన ఐసీ రూమ్ దగ్గరికి వెళ్ళి ఆదిత్య అయితే ఇక అలేఖ్యను చూస్తాడు. ఇక చూసేసరికి ఇక దివ్య అలేఖ్య ఒక్కరేనా అని ఇక గుండె పగిలే నిజాన్ని తెలుసుకుంటాడు ఈ రోజైతే ఆదిత్య. ఇక ఇన్నాళ్ళు ఇదంతా ఆనందికి తెలుసా, తెలిసి నాకు చెప్పకుండా నన్ను మోసం చేసిందా, లేకుంటే తెలియక ఇదంతా తప్పు చేసిందా అని ఆదిత్య అయితే అలేఖ్యను అలా డోర్నో నుండి చూసి ఇక షాక్ అయిపోతాడు. అప్పుడే ఇక ఇలా ఆదిత్య అయితే ఇక ఇలా కంగారు పడుతూ కంట్లో నుండి నీళ్లు వస్తూ ఉండగా ఆదిత్యనైతే ఇలా చూసి ఆనంది ఏంటండి ఏడుస్తున్నారేంటి, ఏం జరిగింది అని ఇక అంటూ ఉండగా, అసలు తను ఎవరో తెలుసా, నీకు తెలుసు కదా అని ఇక అంటూ ఉండగా, తను నా చెల్లెలు దివ్య, నాకు తెలియకపోవడం ఏంటండి అనిక ఇలా ఆనంది అంటూ ఉంటుంది. లేదు ఆనంది, తను నీ చెల్లెలు దివ్య కాదు, నేను ప్రేమించిన అలేఖ్య, తను నేను చాలా ప్రాణంగా ప్రేమించుకున్నాం, మేము విడిపోతామని మా కలలో కూడా ఊహించుకోలేదు. ఇక తను పెళ్ళై పిల్లలు పుట్టారని మా వాళ్ళు చెప్పి ఇక నాకు నీకు పెళ్లి చేశారు, కానీ తనకు పెళ్లి కాలేదు, నా కోసం ఇలా పెళ్లి పీటల మీద నుండి పారిపోయి వస్తున్న అలేఖ్యను నువ్వే యాక్సిడెంట్ చేశావు. అలేఖ్య ఈ రోజు ఈ పరిస్థితి చావు బ్రతుకుల మధ్య ఉందంటే కారణం నువ్వు ఆనంది, అని ఇక ఈ రోజైతే ఇక అలేఖ్య గురించి ఇలా ఆనందితో అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనంది అయితే నిజంగండి నన్ను అపార్థం చేసుకోకండి, నిజంగా మీరు ప్రేమించిన అలేఖ్య దివ్య ఒక్కరే అనే విషయం నాకు ఇప్పటిదాకా తెలియదండి అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఇక అలేఖ్యను మా అమ్మ చూసింది, మా అమ్మ ఖచ్చితంగా నీకు చెప్పే ఉంటుంది, నువ్వు మా అమ్మ ఇద్దరు కలిసి ఇదంతా నాటకమాడారు కదూ, నన్ను అలేఖ్యను విడదీయడానికి ఇక నన్ను దక్కించుకోవడానికి ఇదంతా నువ్వు మా అమ్మ ఆడిన నాటకమని నాకు అర్థమయ్యింది. కానీ ఇక నువ్వు నా ఈ రోజు నుండి నా జీవితంలో నువ్వు లేవు, నువ్వు నా అలేఖ్యను దూరం చేసిన రాక్షసివి, నువ్వు ఇక నా దగ్గరికి కూడా రాకూడదు అని ఇంకా ఇలా ఆనందిని అపార్థం చేసుకుని అనుమానిస్తూ చీకొడుతూ ఉంటాడు ఆదిత్య అయితే. ఆ మాటలు విన్న పద్మమ్మ సింహాద్రి కూడా ఏంటి బాబు మా కూతురు అలాంటిది కాదు, నువ్వు ప్రేమించిన అలేఖ్య ఈ దివ్య అనే విషయం మాకు ఎవ్వరికీ తెలియదు బాబు, మీ అమ్మగారికి తెలుసేమో కానీ మాకు చెప్పలేదు, అసలు మీ అమ్మగారు కూడా మీలాగే తనను ఎప్పుడు కూడా ఇలా లైవ్లో చూడలేదు బాబు అని ఇక అంటూ ఉన్నా కూడా వినిపించుకోడు ఆదిత్య అయితే. లేదు ఇదంతా కావాలనే వీళ్ళే చేశారు, ఇక మొదటిసారి ఇలా అలేఖ్యను చంపాలని చూసి యాక్సిడెంట్లో మిస్ అయిపోయింది, ఇక ఇలా తన చెల్లెలుగా పరిచయం చేసి ఇన్నాళ్ళు మీ ఇంట్లో ఉంచారు, ఇక ఇప్పుడు శోభనం జరుగుతుంది కదా, మళ్ళీ ఇలా ఆటంకంలాగా వస్తుంది అలేఖ్య అని చెప్పి ఈరోజు అలేఖ్యకు ఇలాంటి ప్రమాదం చేసింది ఇక ఈ ఆనందినే. ఇక ఈసారి శాశ్వతంగా అలేఖ్యను లేకుండా చేయాలనే ఇలా చేస్తుంటుంది ఈ ఆనంది, మా మామ్ ఇక సునంద ఇద్దరు కలిసే ఇదంతా చేశారని నాకు అర్థమయ్యింది అని ఇక తన అమ్మను తన భార్యను అపార్థం చేసుకొని ఇక అలేఖ్య కోసం గుండె పగిలేలా ఏడుస్తూ ఉంటాడు ఇక ఆదిత్య అయితే. ఇక ఇలా నా అలేఖ్యను ఒక్కసారి చూసుకోవాలి, తన దగ్గరికి వెళ్ళి తనను చూసి గుండె పగిలేలా ఏడ్చాలి, అప్పుడే ఇక నా బాధ పోతుందని డాక్టర్లతో ఇలా చెప్తూ తన దగ్గరికి వెళ్ళి ఇలా ఏడుస్తూ ఉంటాడు ఆదిత్య అయితే ఈరోజు. ఇక ఇలా ఆదిత్య ప్రేమించిన అలేఖ్య ఈ అమ్మాయే ఇన్నాళ్ళు దివ్యగా ఇక పద్మమ్మ సింహాద్రి ఇంట్లో ఉంది అని ఇక ఇంట్లో వాళ్ళందరికీ తెలిసిపోతుంది. అది విన్న ఇక జీవన ఇందుమతి అయితే షాక్ అవుతారు. ఏంటి మనం ఒకటనుకుంటే ఒకటి జరిగింది, ఇంతకు ముందే ఇక తన పేరు అలేఖ్యనా, తను ఇక ఈ ఆదిత్య ప్రేమించుకున్నారా, ఈ విషయం తెలిస్తే మనం ఎప్పుడో ఇక ఈ కుట్టి జీవితాన్ని నాశనం చేసేవాళ్ళం కదా, ఇప్పటికైనా తెలవడమే మంచిదయ్యింది, ఇక ఇదంతా చేసింది నేను కాదని అందరికీ అర్థమైపోయింది, ఇక మొత్తం అనుమానం కూడా ఆ ఆనంది మీదనే ఉంది ఆదిత్యకు, కాబట్టి ఇక నేను కూడా ఆదిత్య బాబుకు ఉన్నవి లేనివి చెప్పి ఆనంది అంటే కోపం వచ్చేలా చేస్తాను అని ఇక ఇలా హాస్పిటల్లోకి వెళ్ళి జీవన ఇందుమతి అయితే ఇక ఆదిత్యతో ఇదంతా ఆ ఆనందే చేసింది బాబు, తను అంతే ఇక ఆస్తి కోసం ఇలా చేసుంటుంది, ఇక నీ మనసులో స్థానం సంపాదించుకోవడం కోసం నీకు కాళ్ళొచ్చేలా చేసి అంతా నాటకమాడి ఇక నువ్వు ప్రాణంగా ప్రేమించిన ఈ అమ్మాయిని చంపాలనుకుంది, ఈరోజు కూడా ఇలా చేసింది ఆ ఆనందినే అని ఇక ఇలా చెప్తూ ఉంటుంది ఇందుమతి అయితే. తను చేసిన తప్పు ఆనంది చేసిందని చెప్తూ ఉంటుంది.
ఇక దాంతో ఇందుమతి మాటలు, జీవన మాటలు ఇక ఇలా గుడ్డిగా నమ్మేసి అవును మీరు చెప్పింది నిజమే, ఇదంతా ఆనందినే చేసింది నన్ను దక్కించుకోవడం కోసం, నాకు కూడా అర్థమైంది, లేకుంటే ఇన్నాళ్ళు లేని దివ్య ఈ రోజే కాలు జారి పడిపోవడం ఏంటి అని ఇక ఇలా ఆదిత్య కూడా అనుమానిస్తూ ఉంటాడు ఇక ఆనందినైతే. అప్పుడే ఇక ఇలా దివ్యకు ట్రీట్మెంట్ చేసే ఇక డాక్టర్ ఇక దివ్య అలేఖ్య వాళ్ళ నాన్నకు ఫ్రెండు, ఇక తను ఎప్పుడో చనిపోయిందని నా ఫ్రెండ్ అనుకుంటున్నాడు, తను ఇక చనిపోలేదా, ఇంకా బ్రతికే ఉందా, ఇక ఇన్నాళ్ళు కనిపించడం లేదు, ఎవరు కూడా తన ఆచూకీ చెప్పలేరని చెప్పి ఇక తన నాన్న నా ఫ్రెండే ఇలా తన కోసం చాలా చాలా రోజులు వెతికాడు, ఇప్పుడు ఆశలు వదిలేసుకొని చివరికి తను చనిపోయిందనుకుంటున్నారు అని ఇక ఇలా డాక్టర్ అయితే అంటూ ఉంటాడు ఇక ఆదిత్యతో. ఆ మాటలు విన్న ఆదిత్య అయితే లేదు, నా కోసమే నన్ను పెళ్లి చేసుకోవడం కోసం ఇక నేను తను కలిసి ఉండడం కోసం ఇలా వస్తూ ఉండగా ఇక మా వాళ్ళే తనను చంపాలని ప్రయత్నించి చివరికి తనను ఈరోజు ఇలా ఘోర ప్రమాదానికి గురి చేశారు, నా భార్య మా అమ్మ అని ఇక ఇలా ఆ డాక్టర్తో అంటూ ఉంటారు. అప్పుడే ఇక డాక్టర్ అయితే ఈ విషయం వెంటనే నా ఫ్రెండ్కు కాల్ చేసి చెప్తాను, ఈ అమ్మాయి వాళ్ళ డాడీ నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ అని చెప్పి ఇక ఆ డాక్టర్ అయితే ఇలా దివ్య వాళ్ళ నాన్నకి కాల్ చేసి ఇక్కడికి రమ్మని చెప్తాడు. ఇక నీ కూతురు ఇక ఇప్పుడు కొన ప్రాణాలతో ఉంది, ఇన్నాళ్ళు కనిపించడం లేదని ఆశలు వదులుకున్నావు కదా, నీ కూతురు ఇక్కడే ఉంది, ఇక తన ప్రాణాలు పోవడానికి కారణమైన వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు, నువ్వు తొందరగా ఇక్కడికి రారా అని చెప్పి ఆ డాక్టర్ అయితే ఫోన్ చేస్తాడు. ఆ మాటలు విన్న ఇక అలేఖ్య వాళ్ళ నాన్న చాలా కంగారు పడుతూ తన కూతురు కోసం హాస్పిటల్లోకి వచ్చి తన కూతుర్ని చివరి చూపుగా చూసుకుంటూ ఉంటాడు. ఇదంతా చేసింది ఇక ఆదిత్యను పెళ్లి చేసుకున్న ఆనంది అని చెప్పి ఇక అందరూ కూడా అనడంతో ఇక ఆనంది మీద కోపాన్ని పెంచుకొని ఇక నా కూతురు ప్రేమించిన వారిని దక్కించుకోవడం కోసం నా కూతుర్ని లేకుండా చేయాలనుకున్నావా, ఇక ముందుగా యాక్సిడెంట్ చేశావు, తర్వాత ఈరోజు ఇక నా అల్లుడి మనసు మార్చి ఇక నా అల్లునితో శోభనం ఏర్పాటు చేసుకొని ఇక ఇలా దివ్యను మొత్తం లేకుండా శాశ్వతంగా దూరం చేయాలని మళ్ళీ తలకు గాయం తగిలేలా ఇలా మెట్ల నుండి పడేలా ఏం చేశావు చెప్పు అని ఇక ఇలా ఆనందినైతే నిలదీస్తూ ఉంటాడు దివ్య వాళ్ళ నాన్న వచ్చి. అప్పుడే ఇక ఆనంది అయితే ఏడ్చుకుంటూ నాకు ఏ పాపం తెలియదు, తనని నా చెల్లెల్లాగా చూసుకున్నాను, తను ఆదిత్య ప్రేమించిన అలేఖ్య అనే విషయం కూడా నాకు తెలియదు, మా అత్తయ్య కూడా నాకు చెప్పలేదు, అసలు మా అత్తయ్య తన ఫేసే చూడలేదు, నిజంగా మమ్మల్ని నమ్మండి అని ఇక ఇలా ఏడుస్తూ బ్రతిమాలుతూ ఉంటుంది ఇక ఆనంది అయితే. అయినా కూడా ఇక ఆదిత్య ఇక అలేఖ్య వాళ్ళ నాన్న ఇందుమతి జీవన మాటలు గుడ్డిగా నమ్మి ఇదంతా వీళ్ళు కావాలని చేశారని చెప్పి ఇక ఈ రోజైతే కోపంతో రగిలిపోతూ అలేఖ్య వాళ్ళ నాన్న ఆదిత్య ఇక ఆనందిని పోలీసులకు పట్టించాలి, ఇక అలేఖ్య జీవితం ఇలా కావడానికి కారణమైన ఆనందిని క్షమించకూడదు, నన్ను అలేఖ్యను విడదీసినది అని ఇక ఈ రోజైతే ఇలా పోలీస్ స్టేషన్కి పద అని ఇలా కంప్లైంట్ ఇచ్చి ఆనందినైతే పోలీసులకు పట్టిస్తారు ఆదిత్య అలేఖ్య వాళ్ళ నాన్న. ఇక అలేఖ్యను ఇలా ప్రమాదానికి గురి చేసిందని చెప్పి ఇక ముందుగా యాక్సిడెంట్ చేసింది అసలు ఆనంది కానే కాదు, తన అత్తయ్య సునంద. అది తను చూసుకోకుండా చేసిన యాక్సిడెంటు, కానీ కావాలని చేశారని వీళ్ళు ఇలా గుడ్డిగా నమ్మి వీళ్ళిద్దరినైతే చీకొడుతూ ఉంటారు, చాలా దూరం పెడుతూ ఉంటాడు ఆదిత్య అయితే తన అమ్మ సునందను. ఆనందినైతే ఇక వాళ్ళిద్దరూ ఏమి చెప్పినా కూడా వినిపించుకోరు. ఇక అప్పుడే సునంద అయితే ఇక ఇలా గట్టి గట్టిగా కేకలు వేస్తూ చెప్తూ ఉంటుంది, నా కోడలు ఏ తప్పు చెయ్యలేదు, అసలు నా కోడలు యాక్సిడెంటే చెయ్యలేదు, నేనే చూసుకోకుండా అలేఖ్యకు యాక్సిడెంట్ చేశాను, ఇప్పుడు కూడా నా కోడలు గదిలోనే ఉంది, వాళ్లకు శోభనం జరుగుతుందని ఇక నా కోడల్ని గదిలోకి పంపించాము, కానీ ఇలా అలేఖ్య కింద పడిపోవడానికి తనకు ఎలాంటి సంబంధం లేదు, నన్ను నమ్మండి, ఇక మీరు చేయవలసిన శిక్ష నాకు వేయండి, కానీ నా కోడల్ని వదిలేయండి, పాపం నా కోడలు అమాయకురాలు అని ఇక చెప్తూ ఉంటుంది సునంద అయితే ఇలా అలేఖ్య వాళ్ళ నాన్నతో. అప్పుడే ఇక తనైతే లేదు, ఇదంతా ఈ అమ్మాయే చేసింది, మీరు యాక్సిడెంట్ చేశారని ఇప్పుడు చెప్తున్నారు, కానీ ఇంతకుముందు యాక్సిడెంట్ చేసింది ఈ అమ్మాయి అని అందరూ చెప్తున్నారు కదా ఈ అమ్మాయితో సహా, మరి మీరని ఎందుకు చెప్పలేదు ఇన్నాళ్ళు? మళ్ళీ నీ కోడల్ని కాపాడుకోవడం కోసం నువ్వు మళ్ళీ అబద్ధం ఆడుతున్నావా? ఇక నువ్వు నీ కోడలు కలిసి నా కూతురు జీవితంతో ఆడుకొని నా కూతురును ఇన్నాళ్ళు ఇలా మీ చుట్టూ పిచ్చిదానిలా తిప్పుకొని చివరికి మళ్ళీ ఇలా ఘోర ప్రమాదానికి గురి చేశారు, ఇక మీరు మామూలు వాళ్ళు కాదు అని చెప్పి ఇక చాలా కోపంగా అంటూ ఉంటాడు ఇలా అలేఖ్య వాళ్ళ నాన్నైతే. అప్పుడే ఇక ఆదిత్య కూడా వీళ్ళు మా వాళ్ళు మా వాళ్ళు కాదు అని చూడటం లేదు, తప్పు చేసిన వాళ్ళకు శిక్ష పడాల్సిందే, ఇక ఆనంది నన్ను భర్తగా కోరుకుంది కదా, తను కోరుకున్న విధంగా తనకు భర్తగా నేను ఎప్పటికీ ఉండను, ఇక నా అలేఖ్యను దూరం చేసిన రాక్షసి ఇది, దీన్ని మాత్రం ఇక నా జన్మలో భార్యగా దగ్గరికి రానిచ్చేది లేదు అని ఇక ఇలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు ఈ రోజైతే ఆదిత్య. ఇక ఇలా ఆదిత్య ఆనందిల మధ్య దూరం పెరగడం చూసి జీవన ఇందుమతి అయితే చాలా నవ్వుకుంటూ ఉంటారు. తప్పు చేసింది మనం, మనం చేసిన తప్పు వల్ల ఎన్ని నిజాలు బయటపడి ఆ కుట్టికి ఎంత అవమానం జరిగింది, కుట్టి జీవితం మొత్తం సర్వనాశనం అయిపోయింది పెద్దమ్మ, నువ్వు చేసిన ఐడియా వల్ల ఆ మతిలేని పిల్లను పడేయడం వల్ల ఇంత జరుగుతుందని నేను ఎప్పుడు కూడా అనుకోలేదు. అసలు ఆ పిల్ల ఆదిత్య ప్రేమించిన అమ్మాయి అని తెలుసుంటే మనం ముందుగానే ఇలాంటి ప్రయోగాలు పెట్టుకునే వాళ్ళం, కానీ చివరికి ఇప్పుడు తెలిసింది తను చావు బ్రతుకుల మధ్య ఉన్నది కాబట్టి తెలుసుకున్నాము, లేకుంటే ఇప్పటికి కూడా తెలిసేది కాదు. నేను ఈ ప్రయోగం చేసుండకపోతే ఆ మెట్ల మీద నూనె పోసి తనను పడేయక ఉండ ఉండకుంటే ఇక ఈ నిజం ఎప్పటికీ తెలిసేది కాదు. ఇక ఈ ఆనంది, పద్మమ్మ, సునంద ఇక తనను గతం గుర్తురాగానే ఇక వాళ్ళ పుట్టింటికి తీసుకెళ్లి అప్పగించేవారు. ఇక ఆనంది ఆదిత్య హ్యాపీగా ఉండేవారు. కానీ మనం చేసిన పని వల్ల వాళ్ళు హ్యాపీగా లేకుండా ఎప్పటికీ ఇక ఆదిత్య ఆనందిని భార్యగా ఒప్పుకోకుండా చేశాము అని ఇక వీళ్ళైతే చాలా సంబరపడుతూ ఉంటారు. కానీ ఇక సునందకైతే తన కోడలి ఆనంది అంటే ఏంటో మొత్తం తెలిసిన వ్యక్తి కాబట్టి నా కోడలు ఏ తప్పు చేయలేదు, ఏ కోర్టుకు వెళ్ళైనా సరే నా కోడల్ని నిర్దోషిగా బయటకు తీసుకొచ్చుకుంటాను, ఇక నాకు కోడలుగా ఆనంది మాత్రమే ఉండాలి, ఇక అలేఖ్యకు ఏమి జరిగినా జరగకపోయినా నా కొడుకును పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు, తను ప్రమాదం జరిగింది కాబట్టి తనను ఏమీ అనలేకపోతున్నాను, కానీ ఇక తను మామూలుగా ఉంటే తనను చాలా తిట్టేదాన్ని, అసలు ఇలా చేసి నా కొడుకు జీవితాన్ని నాశనం చేసి కాళ్ళు లేవని చెప్పగానే ఇక వెళ్ళిపోయింది, అలాంటి దాన్ని మళ్ళీ కోడలుగా ఎలా ఒప్పుకుంటాను, మీరే కదా మీ కూతుర్ని తీసుకెళ్లారు, మళ్ళీ మీ కూతుర్ను కాపాడుకునే బాధ్యత మీకు లేదా, ఇలా వదిలేసి మరి మమ్మల్ని అంటున్నారు, మేము కావాలని చెయ్యలేదని చెప్పినా వినిపించుకోకుండా తప్పు మీ వైపు పెట్టుకొని మమ్ములను తప్పు పడుతున్నారు, అసలు మీరు మనుషులేనా అని ఇక అలేఖ్య వాళ్ళ నాన్నని తిడుతూ ఇక సునంద అయితే నా కోడల్ని నేను కాపాడుకుంటాను, నా కోడలికి ఎలాంటి తప్పు తెలియదు, తను ఇతరుల కోసం ఇతరులు బాగుండాలని కోసమే ఆలోచిస్తుంది, తన మంచితనం ఏంటో నేను తెలిసిన దాన్ని, ఇక నా కొడుకు ఇలా అవమానించాడు అనుమానించాడని నా కోడల్ని నేను పోగొట్టుకోను, ఇక తప్పు తను చెయ్యకపోయినా శిక్ష అనుభవించాలని నిర్ణయించుకుంది. కానీ ఇప్పుడు ఇక దివ్య మెట్ల నుండి జారిపోవడానికి అసలు కారణం ఎవరనేది నేను ఇప్పుడే జ్యోతమ్మ ఇంట్లో ఉన్న సీసీ ఫుటేజ్ ఓపెన్ చేసి చూస్తాను, అప్పుడు ఎవరనేది తెలుస్తుంది. ఇక ఆ ఆ తప్పు చేసిన వాళ్లకు శిక్ష పడేలా చేస్తాను, వాళ్ళు హ్యాపీగా ఉండాలని చూస్తున్నారేమో అని ఇక ఇందుమతి వైపు చాలా కోపంగా చూస్తూ ఖచ్చితంగా ఈ పని ఇందుమతి చేస్తుంటుందని ఇక సునందకు అనుమానంతో ఇక ఇలా వెంటనే ఇక ఈ జ్యోతమ్మ ఇంటికి వచ్చి ఇలా ఇక మెట్ల నుండి జారిపోవడానికి కారణమైన ఇక ఇందుమతిని పట్టుకుంటుంది ఈ రోజైతే సునంద. ఇక సునందను చూసి ఇక ఇందుమతి అయితే చాలా భయపడుతూ ఉంటుంది, ఏంటో ఏమో మళ్ళీ ఇక అటు ఇటు పోయి నా మీదకే వచ్చింది, దివ్య ఇలా పడిపోవడానికి కారణం నేనే అని ఆ సీసీ ఫుటేజీలో ఉంది, ఇక మొత్తం రికార్డ్ అయ్యింది. ఇలా నేను ఆయిల్ పోయడం, ఇక అటుగా వస్తున్న దివ్య చూసుకోకుండా వచ్చి ఇలా కింద పడిపోవడం అన్నీ కూడా అందరికీ తెలిసిపోయాయి, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని ఇక ఇలా ఆలోచిస్తూ ఇక గందరగోళంగా ఉంటుంది ఈ రోజైతే. ఇక ఇందుమతి కూడా సునంద ఇచ్చిన షాక్ అయితే ఇక ఈ తప్పుతో పాటు ఆ తప్పు కూడా నా కోడలు చెయ్యలేదు, కావాలని యాక్సిడెంట్ ఇక ఎవరం కూడా చెయ్యలేదు, అసలు చేసింది నేను, నా కోడలు కాదు, ఇక శిక్ష పడాల్సింది నాకు అని ఇక ఇలా ఆనందిని కాపాడడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది సునంద అయితే ఈ రోజు. చూద్దాం మరి ఇక తన కోడల్ని ఎలా కాపాడుకోబోతుంది సునంద అనేది. సునంద అనేది ఖచ్చితంగా ఆనందినైతే ఇప్పుడు సునందే కాపాడుకో కాపాడుకోబోతుంది. ఇక ఇందుమతికైతే శిక్ష పడేలా చేయబోతుంది జ్యోతమ్మ సునంద ఇద్దరు కలిసి తన నిజ స్వరూపం అందరి ముందు బయటపెట్టి ఇక ఆనంది ఏ తప్పు చేయలేదని ఇక ఇలా నిర్దోషిగా బయటకు తీసుకొస్తుంది తన అమ్మ జ్యోతమ్మ, తన అత్తయ్య సునంద అయితే. మరి ఇక అలేఖ్యను దూరం చేసినందుకు ఇక ఎన్నాళ్ళు ఆదిత్య ఇక సునందను ఆనందిని శత్రువులాగా చూస్తాడు? మరి ఇక అలేఖ్య కోలుకునే పరిస్థితి ఉందా? ఇలా ఘోర ప్రమాదంలోనే ఉండి చాలా రోజుల తర్వాత ఇక అలేఖ్య అలా అయిపోతుందా అనేది చూడాలి. ఖచ్చితంగా అలేఖ్యకైతే ఈసారి ప్రమాదం ఎక్కువగానే ఉంటుంది. చూద్దాం మరి ఇక ఆదిత్య ఎప్పుడు మనసు మార్చుకోబోతున్నాడు? ఇక వీళ్ళ మీద కోపం తగ్గించుకొని ఇక ఆనందిని భార్యగా ఒప్పుకోలేడా? ఎప్పటికీ తన అమ్మను క్షమించలేడా? ఇక అలేఖ్య కోసం అలాగే ఒంటరిగా ఉండబోతున్నాడా మరి ఆదిత్య అనేది చూడాలి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.